ఇక ఇది వచ్చి దొడతనమే, ఇది ఇది ఫోటోలకు పోజులు ఇచ్చిన కథ ఇది. ఇది ఒక్కటి చూపియాల మీకు. ఈ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఈ సంస్కారం నీ నీది ఏం సంస్కారం, గిది జర జర గిది చూడాలి. ఇగో
నేను అడుగుతున్నా సన్నాసి సోయిలేని కేసీఆర్ ఎవరిని నువ్వు రాజ్యసభ చేసింది?
ఎవరిని రా నువ్వు రాజ్యసభ చేసింది, సోయిలేని సన్నాసి. ఏమంటాండి ఇంకా
నేను అడుగుతున్నా సన్నాసి సోయిలేని కేసీఆర్ ఎవరిని నువ్వు రాజ్యసభ చేసింది? పార్థసారథి రెడ్డి కరోనా సమయంలో వేల కోట్లు దోచుకున్న రాజ్యసభ చేసినాం. రవిచంద్రాన్ని ఇంకొక ఆయన చేసినాం. మీరు అనేక వ్యాపారం దామోదరరావు అని ముందు రాజ్యసభ చేసినాం. తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నారు. ఒక్కనన్నా ఇట్లాంటి ఎమ్మెల్యే చేసినాం అని నేను అడుగుతున్నా.
రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి అండి. ఇప్పుడు ఆకురవుడో లేకపోతే రోడ్ల మీద తిరిగే చిల్లర విధవలో కాదు, మీరు ముఖ్యమంత్రి గారు మీరు. అందుకే ఇంకా మేము ఏం మాట కూడా జారకుండా మాట్లాడుతున్నాం. రోడ్డు పాయింట్ తిరిగే పొరగాని లెక్క మాట్లాడకరి జర. ఆ పదవి ఉన్న గౌరవం ఏంది అర్థం చేసుకొని మాట్లాడండి. మీకు కేసీఆర్ మీద పీకల్ లోతు వరకు ఉండొచ్చు అరెస్ట్ చేసినందుకు కోపం, కానీ మీరు నేరం చేసినందుకే కేసీఆర్ మిమ్మల్ని జైలు వేసాడు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, మీరు ప్రజాసభల్లోకి పోయినప్పుడు రేవంత్ రెడ్డి అని ఒక రూపాన్ని చూస్తే ప్రజలు గౌరవించే స్థాయిలో మాట్లాడాలి మీరు. అబ్బా కేసీఆర్ కంటే ఉత్తమంగా మాట్లాడుతాను ఈయనే అనే స్థాయిలో ఉండాలి. కానీ కేసీఆర్ని అరే కేసీఆర్ ఒరే కేసీఆర్ అంటే ముందర కూర్చున్న తంబాకులు తినే పోరగాన్లు, సిగరెట్ తాగే పోరగాన్లు ఈలలు కొట్టి విజిల్స్ కొట్టి సంతోషపడతారేమో కానీ గ్రాడ్యుయేట్స్ కావచ్చు, కొంత రాజకీయం తెలిసిన వాళ్ళు కావచ్చు, కొంత ఉన్నతంగా ఆలోచించే వాళ్ళు ఎవ్వరు కూడా ఈ పద ప్రయోగాన్ని, ఈ పదజాలాన్ని ఎవ్వరు కూడా హర్షించరు అసలు. ఇంకా ఇది చూసే బదులు కట్ చేసి తూ అని ఉంచుకుంటారు. గీ మాటలా మాట్లాడేదాన్ని ఏమంటాడు, గింతెందుకు నీకు అసలు అహంకారం,
నేను అడుగుతున్నా సన్నాసి సోయిలేని కేసీఆర్ ఎవరిని నువ్వు రాజ్యసభ చేసి?
ఎందుకు అక్కడ అంత అవసరమా, ఎవరిని రా నువ్వు చేసింది అనేది. ఆయన చేయలేదు, నువ్వు చేయరాదు, మంచి మంచి మేధావులను చేసి చూపియరాదు, చూపెడితే హర్షిస్తారు. నువ్వు చేయకముందే ఎవడో అక్కడ ఉత్తముడు ఉన్నాడు అన్నట్టు వాడిని చూపించుకుంటూ చెప్పుడేందా, ఎవడున్నాడా ఆడ ఉత్తముడు, నీ పక్కన ఉన్నోళ్ళు అంత దోపిడీదారులు, ఇంతకు ముందే పది పది సార్ల ఎమ్మెల్యేలు అయినట్టు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు దోసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకటి రేవంత్ రెడ్డి గారు, మీరు భ్రమపడద్దు దయచేసి. ఏమని ఏమని భ్రమపడద్దు అంటే మీరు జర చెప్తా ఇక మీ సంగతి.
ఎట్లా భ్రమపడద్దు అంటే మీరు దయచేసి నేను ముఖ్యమంత్రినైనా అని కేసీఆర్తో సమానంగా ఈ మిత్రునితో మాట్లాడదామని తర్వాత మాట్లాడదాం. కానీ మీరు ఒకటి భ్రమపడద్దు. ఏం ఏం భ్రమపడద్దు, మీరు ఎన్ని జన్మలు ఎత్తినా కేసీఆర్ తోటి సమానం కాలేరు. నిజం. మీ మీకు మీరు ఊహించుకోవద్దు. ఎట్లా కేసీఆర్ నేను సమానం అని ఊహించుకోవద్దు. మీరు ఎన్ని జన్మలు ఎత్తినా, ఒకవేళ మనిషి జన్మ ఇంకో పది సార్లు ఉంటే పది జన్మలు ఎత్తినా కేసీఆర్కి నువ్వు సమానం కాలేవు. ఎందుకంటే కేసీఆర్ అనేటోడు ఒక క్రుసేడర్, ఒక విజనరీ, ఒక ఫిలాసఫర్. తెలంగాణ అనేది ఒక శరీరం అయితే ఆ శరీరానికి గుండెకాయ కేసీఆర్. కేసీఆర్ నేను ముఖ్యమంత్రి అయినా కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా ఇద్దరం సమానం అనుకుంటే పొరపాటు. దేవుడు పేరు చెప్పి పూజారి బిచ్చమెత్తుకుంటాడు ప్రజల దగ్గర. దేవుడు నాతోటే మాట్లాడుతున్నాడు, నేను చెప్తేనే వింటున్నాడు దేవుడు అని పూజారి ఒక కట్టుకథలల్లి బిచ్చం అడుక్కుంటాడు. ఆ బిచ్చం వేస్తారు ప్రజలు. కానీ పూజారి ఏమనుకుంటాడు, ఏ నన్ను చూసే భయపడతాను ప్రజలంతా, దేవుణ్ణి కాదు అనుకుంటే దేవుడు ఎప్పుడో ఒకసారి ప్రత్యక్షమై తన్నుతాడు. అలాగే కేసీఆర్ నువ్వు కూడా సమానం కాదు, పూజారి దేవుడు కూడా సమానం కాడు. ఇక్కడ దేవుడు ఎవరో పూజారి ఎవరో జర్ర ఇంగిత జ్ఞానం ఉంటే అర్థం చేసుకో. ఒక ఒక రూమ్ ఉన్నదట, ఒక దగ్గర సిస్టమ్ ఉన్నదట. ఆ సిస్టమ్ ఓపెన్ చేసి ఉన్నది. ఆ ఒక కిటికీ దగ్గర ఉండి కోతి చూస్తుంది. ఈ సిస్టమ్ ముందట ఉన్న మనిషి లేచిపోయిండు, పక్కకు జరిగిపోయిండు. ఈ కోతి వచ్చి తక్కువ ఆ సిస్టమ్ ముందర కూర్చొని ఆ కీబోర్డ్ అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఇష్టం ఉన్నట్టు ఒత్తింది ఆ కీబోర్డును. ఒత్తే వరకు అక్కడ ఒక అద్భుతమైన రూపం వచ్చి నిలబడ్డది. ఇట్లా ఒక అద్భుతమైన రూపం ఆవిష్కృతమైంది. అంత మాత్రాన కోతి పెయింటర్ కాదు, కోతి పెయింట్ వేసినట్టు కాదు, కోతి ఏమో కళాకారులు కాదు, గొప్ప పెయింటర్ కాదు. అదేదో పిచ్చితనంగా వచ్చింది, వచ్చే వరకు ఆ అద్భుతమైన బొమ్మ వచ్చింది. నువ్వు కూడా గా కోతి లాంటివే. కాంగ్రెస్ అనే ఓ జీవనది నీలాంటి కోతికి అవసరం పడ్డది గంతే. అంత మాత్రం నువ్వు గొప్ప ఫిలాసఫర్వి, విజనర్వి, నేను కేసీఆర్ స్థాయి అనుకుంటే దాంట్లో నీ భ్రమ, అది చిన్నపిల్లల మనస్తత్వం అవుతుంది. జర క్రుసైడర్ ఆయన కేసీఆర్ అనేటోడు ఒక క్రుసైడర్. క్రుసైడర్ అంటే ఒక సైన్యం, తెలంగాణ అనే ఒక సైన్యాన్ని పోగేసి ఆంధ్ర నాయకుల మీద యుద్ధానికి దిగి ఒక్కడై ఉన్నప్పుడు ఢిల్లీ కోటలను బద్దలు కొట్టి కాంగ్రెస్ యావత్తు కాంగ్రెస్ని తల వంచుకునేలా చేసి తెలంగాణను సాధించడంలో మొదట నిలబడ్డ వ్యక్తి. గాయనకు నీకు పోలిక ఎక్కడిది కేసీఆర్? కేసీఆర్కు నీకు ఎక్కడిది పోలి పోలిక జర? నువ్వు పోతే మళ్ళీ ఇంకో వాళ్ళు వస్తారు, నువ్వు పోతే ఇంకో వాళ్ళు వస్తారు, ఇంకో పోతే ఇంకో వాళ్ళు వస్తారు. కానీ కేసీఆరే గుర్తుంటాడు ఈ తెలంగాణకు. ఎందుకంటే తెలంగాణ సాధించడంలో కేసీఆర్ మొదటి స్థానంలో ఉన్నాడు, మొదటి నిలబడ్డాడు. ఈ మాటలు మానుకోజారా, సిగ్గుపోతుంది, నవ్వుకుంటారు జనం.
నవ్వుకుంటారు, ఆఖరికి చీదరింపు వచ్చి చెప్పినాగా తుపుక్కుమని పోతా అంటే నేను చూడకుండా తుపుక్కుమని పక్కకు ఉంచుతారు. బాధ అనిపిస్తుంది మీరు ఇట్లా మాట్లాడుతా అంటే. కేసీఆర్ ఏజీ, కేసీఆర్ స్థాయి, కేసీఆర్ విజను, కేసీఆర్ ఫిలాసఫీ, కేసీఆర్ పోరాటం దానికన్నా విలువి. వ్యక్తిగతంగా నచ్చకపోతే నచ్చకపోవచ్చు నీకు, ఇవా నీ మాటలు ఉండాలిగా కాస్త. మనకంటే అంత పెద్దోడు ఎట్లా ఆయనను మనం అరే ఒరే అందుము. ఎప్పుడన్నా ఏ సభలనన్నా కేసీఆర్ తెలంగాణ ఉద్యమం తీవ్రంగా జరిగినప్పుడు గాను జరిగినప్పుడు కావచ్చు, లేకపోతే తెలంగాణ వచ్చినాక కావచ్చు, ఎవరినైనా పోలీస్ స్టేషన్ పొలిటీషియన్ని వ్యక్తిగతంగా రే అన్నాడా? ఆఖరికి ఆయన పవన్ కళ్యాణ్ ఉద్యమ సమయంలో రే కేసీఆర్ అన్నాడు పాలకుర్తి పోయి, రక్తం రక్తం ఉరి ఉడికిపోయింది అప్పుడు. అప్పుడు కూడా కేసీఆర్ ఏమన్నాడంటే, ఇది కేసీఆర్ అన్నట్టు కాదు, తెలంగాణ అన్నట్టు ఇది. ఆడెవడో యాక్టర్ ఆట, సినిమా యాక్టర్ ఆట, వాడు నన్ను వచ్చి ఇక్కడ పాలకుర్తిలో నిలబడి అరే కేసీఆర్ అన్నాడంటే ఇది నా మీద కాదు, తెలంగాణ మీద దాడి. రేపు ఇంకో వాళ్ళని అంటారు, ఇంకో వాళ్ళని అంటారు, నేను గిట్ల చిటికేస్తే బిడ్డ వెయ్యి ముక్కలు అవుతావు అన్నాడు. కానీ మళ్ళీ అరే అనలే పవన్ కళ్యాణ్. గది రాజకీయ నాయకుడికి ఉండవలసిన సంస్కారం. కొన్ని సందర్భాల్లో ఆయన కూడా అంటాడు సన్నాసులారా అంటాడు, దద్దమ్మలారా అంటాడు. కానీ ఒక వ్యక్తిని టార్గెట్ చేసి అరే ఒరే అనలే ఆయన ఎప్పుడు. గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ని అవమానిస్తే మేము గొప్పలం అవుతాం అనుకుంటే అది మీ భ్రమ. కేసీఆర్ కంటే గొప్పగా పాలిస్తే మీరు గొప్పలు అవుతారు. బాధ అనిపించింది నేను ఈ మాట చూడంగానే. కొన్ని సందర్భాల్లో కేసీఆర్ కూడా నచ్చలే నాకు, కేసీఆర్ పనులు నచ్చలే. కేసీఆర్ అంటే కే కేసీఆర్ చేసిన కొన్ని కొన్ని పనులు నచ్చలే నాకు కూడా. అంత మాత్రాన అరే ఒరే వేస్తాం తీస్తాం గివా అనే మీ మాటలు, ఎక్కర్రాని మాటలు. కేటీఆర్కు మాణిక్యం ఠాకూర్ లీగల్ నోటీసులు. పిసిసి చీఫ్ పదవిని యాభై కోట్లకు అమ్ముకున్నారన్న కామెంట్లపై ఆగ్రహం. వారంలోగా జవాబు చెప్పకుంటే కోర్టు కీడిస్తానని హెచ్చరిక. మంత్రి కోమటిరెడ్డి మాటల్ని గుర్తు చేశానన్న కేసీఆర్ కేటీఆర్ ముందు ఆయనకు నోటీసులు పంపాలని సవాల్. కోర్టు విచారణ ఎదుర్కోక తప్పదని ఠాకూర్ కౌంటర్. ఇది ఠాకూర్ గారు ఇట్లా వేసుకుంటా పోతే అందరు భయపడతారు అనుకుంటే మీ భ్రమ. ఇది ఫస్ట్ కేటీఆర్ అనలే, రాజగోపాల్ అన్నాడు, లగడప అది మన కోమటిరెడ్డి రాజగోపాల్ అన్నాడు, వెంకటరెడ్డి అన్నాడు, వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు అన్నారు. మరి వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములకు నోటీసులు పంపినాక నీ మంత్రులే, నీ పార్టీ మంత్రులే, ఒక ఆయన ఎమ్మెల్యే, ఒక ఆయన మంత్రి, ఆయనకు పంపు. తర్వాత ఇంకెవరు ఉన్నారు మన ఈయన ఈయనెవరు ఉండే ఇంకో రెడ్డి ఆయన, ఇది జగ్గారెడ్డి గారు, జగ్గారెడ్డి గారు అన్నారు. ఇట్లా అనేక మంది మీ పార్టీలో ఉన్నోళ్ళే అన్నారు. తర్వాత అది మాకు తెలిసి మేము అంటున్నాం. పంపితే ఏమైతే ఇప్పుడు ఆ నోటీసులు పంపితే ఏమైతుంది? ముందు వాళ్ళ పంపు. నీకు నిజాయితీ ఉంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, జగ్గారెడ్డికి ఇట్లా ఎంతమంది అన్నారు. ఆఖరికి మొన్న మొన్న.